station Ghanpur పట్టణ కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో నిర్మించిన ఇందిరమ్మ ఇళ్ల నమూనా ఇంటిని మాజీ ఉప ముఖ్యమంత్రి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే kadiyamsrihari ప్రారంభించారు. ఈ సందర్భంగా నమూనా ఇంటిని పరిశీలించిన ఎమ్మెల్యే ఇంటి నిర్మాణానికి అయిన ఖర్చు వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో జాప్యం జరగకుండా లబ్ధిదారులను ప్రోత్సహించాలని, అలాగే ఎప్పటికప్పుడు బిల్లులు చెల్లింపులు జరిగే విధంగా చూసుకోవాలని గృహ నిర్మాణ శాఖ అధికారులకు సూచించారు. అనంతరం స్టేషన్ ఘన్పూర్ పట్టణ కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన సింధూర హాస్పిటల్ ప్రారంభోత్సవానికి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై హాస్పిటల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ మెరుగైన వైద్య సేవలు అందించాలని హాస్పిటల్ వైద్యులకు సూచించారు. ఈ కార్యక్రమంలో station Ghanpur market chairman Lavanya Shirish Reddy, R D O Venkanna, tahsildar, M P D O, housing D E, ఏఈలు, నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.